అనుకున్నది ఒకటే, జరిగింది ఒకటే. ఇంజిన్ ఆయిల్ మార్పిద్దాం నేను వెళ్ళాను, కానీ ఇక్కడ బూట్లు రెండు కూడా కట్ అయిపోయినాయి. ఇది ఎందుకు అయిందంటే నేను రీసెంట్గా గుంటవెనపాలెం అయితే వెళ్ళాను, ఆ రోడ్డు అస్సలు బాగాలేదు, దానికోసం అయితే అలా అయిపోయింది అనమాట.
వీళ్ళండి మా mechanical auto mechanical Erravaram service point అనమాట. మేము ఆటో తోలి రూపాయి రూపాయి పోగేసి వాయిదా కట్టడానికి కష్టంగా ఉంది, కానీ వీళ్ళు ఐఫోన్లు, రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళు ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళు ఇలా ఉంటుంది. మనం ఆటో డ్రైవర్గా ఉండడం మంచిదా లేదా మెకానిక్ పని చేయడం మంచిదా, అది మాత్రం మీరు చెప్పాలి. అలాగే వీడికైతే పెళ్ళి అవ్వలేదు, సంబంధం చూస్తున్నాం ఎక్కడన్నా మంచి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారా, బాగున్నారా? నేను ఈ వీడియోలో మీకు చెప్పేది ఏంటంటే నేను ఆటో అనేది అమ్మేస్తున్నాను అనమాట. ఎందుకు అమ్మేస్తున్నానో అన్నీ కూడా మీకు డీటెయిల్గా అయితే వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. అలా ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అలా బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వెహికల్ అమ్మేయడానికి గల కారణం ఏంటంటే నేను లారీ డ్యూటీ చేసుకుంటున్నాను కదా, నాకైతే ఎందుకో అదే కొంచెం బాగుంది అనిపిస్తుంది. తర్వాత ఆటో కూడా నాకు పర్వాలేదు, ఎందుకంటే నేను వచ్చిన వెంటనే నాకు కిరాయిలు మాత్రం కంపల్సరీ వస్తాయి. అయితే నాకు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు ఆటో పెట్టుకోవడానికి. ఆ ఒక్క కారణం వల్ల నేనైతే ఆటో అమ్మేయడం అయితే జరుగుతుంది అనమాట. నాకు చాలా బాధగా ఉంది అమ్మడానికి, కానీ తప్పదు కదా, ఆటో పెట్టుకోవడానికి ప్లేస్ లేనప్పుడు అస్తమానం ఎవరిని అడుగుతాను షెల్టరు. ఒక నెల మా ఫ్రెండ్ ఇంటి దగ్గర పెట్టాను, ఒక నెల మా ప్రెసిడెంట్ గారు వాళ్ళ షెడ్లో పెట్టాను అనమాట. అయినా వాళ్ళకే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అన్ని రోజులు పెట్టాలంటేనే. పది రోజులు ఐదు రోజులు అయితే పర్లేదు, కానీ నెల నెల పెట్టాలంటే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి నా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదని నేనైతే ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను. అలాగే ఆటో అమ్మే ముందు అయితే ఎలా ఉన్న బండి అలా ఇచ్చేయడానికి అయితే నేను నాకైతే మనసు ఒప్పదనమాట. నేను ఏ బండి అమ్మినా సరే అవతల వ్యక్తి బాగుండాలనే చూసుకుంటాను. అలాగే నేను ఏ బండి అమ్మినా సరే అవతల కొనుక్కున్న వ్యక్తి చాలా బాగుంటుంది. ఆ రకంగా అయితే నేను వెహికల్ అమ్మడం అనేది జరిగిద్ది అనమాట. అలాగే ఇంజిన్ ఆయిల్ అదే చేంజ్ చేయించేసి ఏమైనా కంప్లైంట్ ఉంటే అవన్నీ కూడా చేయించి అమ్ముదామని అయితే నేను డిసైడ్ అయ్యాను. అలాగే ఇప్పుడు మనకి జగ్గంపేటలో షోరూమ్ ఉంది, మాకైతే ఎనిమిది కిలోమీటర్ల షోరూము. అలాగే సర్వీస్ పాయింట్ అయితే ఎర్రవరంలో ఉంది, అదైతే ఏడు ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది సుమారుగా. మాకు దూరం వెళ్ళక్కర్లేదు, దగ్గరలోనే. అలాగే వెహికల్ అమ్మే ముందు కూడా ఒక వీడియో పెడతాను, అది కూడా డీటెయిల్గా చూసి బండి ఎలా ఉందో చూసుకున్న తర్వాత మీరైతే కొనుక్కోవడానికి అయితే రండి. మాకు దగ్గరలో ఇద్దరు అడిగారు, వాళ్ళకి ఇస్తే కనుక వీడియో పెట్టను, వాళ్ళకి ఇవ్వకపోతే కనుక వీడియో పెడతాను. అప్పుడు చూసి మీరైతే ఎంత అమ్ముతున్నానో ఏంటనేది కూడా మీరు అడగొచ్చు. అలాగే షోరూమ్కి వెళ్ళి ఏమేమి చేయించానో చూద్దారండి, ఓకేనా?
ఇదే మన ఎర్రవరం శ్రీ లక్ష్మీ బజాజ్ సర్వీస్ అనమాట ఇది. అయితే నేను ఎప్పటి నుంచో బజాజ్ ఎక్కువ వాడడం వల్ల అయితే నేను వీళ్ళకి బాగా ఎడిట్ అయిపోయి ఉన్నాను. దానికోసం అయితే ఇక్కడ వీళ్ళని నాకు నోటికొచ్చినట్టు కూడా తిట్టే అవకాశం ఉంటుంది, ఎందుకంటే నాకు బాగా క్లోజ్ అనమాట. మీరు ఈ వీడియోలో చూసి అదంటే మెకానికల్ గౌరవం లేదనేసి మీరు అనుకోవచ్చు, కానీ నేనైతే ఎప్పుడు మెకానికల్లా చూడలేదు వాళ్ళని, నాకు క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. దయచేసి ఎవరు కూడా తప్పుగా అపార్థం చేసుకోవద్దు.
చూడు అమ్మాయిని ఎంత కష్టపడుతున్నాడు అక్కడ, సన్నంగా ఉండేవాడండి వీడు. పెళ్ళి అయిన తర్వాత ఇంతలా అయిపోతాడు అనుకోలేదు. అత్తగారి ఫుడ్ బాగా పట్టింది. ఎక్కడన్నా సంబంధం ఉంటే చూడండి, కుర్రోడు చాలా మంచోడు. అలాగే రాయల్ ఎన్ఫీల్డ్ బండి కూడా ఉంది. వీళ్ళండి మా mechanical auto mechanical Erravaram service point అనమాట. మేము ఆటో తోలి రూపాయి రూపాయి పోగేసి వాయిదా కట్టడానికి కష్టంగా ఉంది, కానీ వీళ్ళు ఐఫోన్లు, రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళు ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళు ఇలా ఉంటుంది. మనం ఆటో డ్రైవర్గా ఉండడం మంచిదా లేదా మెకానిక్ పని చేయడం మంచిదా, అది మాత్రం మీరు చెప్పాలి. అలాగే వీడికైతే పెళ్ళి అవ్వలేదు, సంబంధం చూస్తున్నాం ఎక్కడన్నా మంచి.
వీడికైతే కొత్తగా పెళ్ళయింది. ఎలా ఉందిరా పెళ్ళి అయిన తర్వాత ఎలా ఉంది, పెళ్ళి ముందు ఎలా ఉంది? ఫోన్ మాట్లాడు మీ ఆవిడ. అరే పెళ్ళి అయిందా నీకు?
నాకు అవ్వలేదు.
ఇంకెవడొత్తాలో నీకు పిల్ల? నీదే మొత్తం ఊడిపోయింది అది ఇదని.
అయిపోయింది రా బాబు నాకు. నాకు అయిపోయింది ఇది.
ఈ అబ్బాయికి అయితే పెళ్ళి అయిపోయింది, ఆ అబ్బాయికి కూడా పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అవ్వాలన్నాడు ఎవడన్నా ఉన్నాడు అంటే ఈడే. సంపాదన కూడా ఆడిదే ఎక్కువ ఇక్కడ అందరిలో. నేను
Engine oil, gear oil, difference oil అయితే డౌన్ చేయడం అయితే అయిపోయింది. డౌన్ చేసిన తర్వాత కింద డౌన్ బోల్ట్లు ఉంటాయి కదా, అవి అయితే బిగిస్తున్నారు అనమాట. బిగించిన తర్వాత ఇంజిన్ ఆయిల్ అనేది పోస్తారు పైనుండి. ఎందుకంటే మర్చిపోయారంటే మాత్రం ఇంజిన్ ఆయిల్ అనేది కింద పోద్ది కాబట్టి కస్టమర్ భరించలేడు కదా. దాని గురించి అయితే వాళ్ళు ఒకటి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవడం అనేది జరిగింది. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ పెట్టేటప్పుడు అట్ట ఎలాగ పెట్టుకున్నట్టయితే మనకి ఫిల్టర్లో ఉండే ఆయిల్ ఇంజిన్ మీద పడకుండా ఉంటుందని అయితే ఇలా ముందుగా సేఫ్టీగా పెడతారనమాట. ఒకవేళ ఇలా చేయకపోతే ఆ ఇంజిన్ ఫిల్టర్ ఇప్పేటప్పుడు ఆయిల్ పడుతుంది కదా, ఆయిల్ అనేది గేర్ బాక్స్ మధ్యలో పడుతుంది. అప్పుడు మనం ఏమనుకుంటాం అంటే గేర్ బాక్స్ ఎక్కడి నుంచైనా లీక్ అవుతుందేమో అని మనం కొంచెం భయపడతాం కాబట్టి ఇలా చేయడం వల్ల మనకే ప్లస్. ఓకేనా? మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నాకైతే భద్రాచలం ట్రిప్ ఒకటి అయితే ఉంది. అది ఆయిల్ మార్పించిన తర్వాత వెళ్ళి వచ్చిన తర్వాత అయితే బండి సేల్కి పెడదామని అయితే అనుకున్నాను. దాని గురించి అయితే ఇది అమ్మడానికి కారణం. తర్వాత భద్రాచలం వెళ్ళే ముందు అయితే ఇవన్నీ చేయించుకున్నట్టయితే మనకి మంచిదని అయితే నేను చేయడం అనేది జరుగుతుంది. చాలా మందికి చిన్న డౌట్ అయితే రావచ్చు, చిన్న బండికి ఒకలాగా పెద్ద బండికి ఒకలాగా ఉంటుందేమో ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ అనుకుంటారు. అదేం కాదండి, పెద్ద బండికి చిన్న బండికి ఒకేలా ఉంటుంది. ఇంజిన్ ఆయిల్ అయితే రెండు లీటర్లు, అదే డిఫరెన్స్ అయితే మూడు వందలు, గేర్ ఆయిల్ అయితే నాలుగు వందలు ఇలాగే వేస్తారనమాట. మూడు వందలు అంటే మూడు వందల ఎంఎల్, నాలుగు వందలు అంటే నాలుగు వందల ఎంఎల్, ఇంజిన్ ఆయిల్ ఏమో టూ లీటర్స్. ఇది దీని మాన్యువల్. పెద్ద బండి కూడా ఇదే మాన్యువల్ అనమాట. అసలు ఏ మాత్రం కూడా చేంజ్ అనేది ఏమి ఉండదు. ఓకేనా? ఇది మాత్రం బాగా గమనించుకోండి. దానికి దీనికి ఒకటే మెయింటెనెన్స్ సేమ్. మనకి చిన్న బండి అనేసరికి ఏం మారుతుంది అంటే ఒకటే టైర్లు, రెండు మైలేజ్, ఈ రెండు తప్ప ఏం మారవు. కానీ మనం సర్వీస్ చేసేటప్పుడు మాత్రం చిన్న బండి సిటీలో అయితే పర్లేదు, కానీ పల్లెటూరులో అయితే వేస్ట్. పెద్ద బండి ఎక్కడైనా ఇబ్బంది ఉండదు, కానీ సిటీలో కొన్ని చోట్ల అయితే ఎలా లేదని అయితే కొంతమంది చెప్పడం అనేది జరిగింది. కానీ పెద్ద బండే బెటరు. నేనంటే నాకు సొంత పని కాబట్టి నేను ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల తీసుకోవడం అయితే జరిగింది. దీని మీద వ్లాగ్స్ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే మనం చేయలేకపోయాం. బెటర్ లక్ నెక్స్ట్ టైం, అంటే ఎప్పుడన్నా కుదిరితే కనుక చేద్దాం అనుకుని అయితే ఇప్పటివరకు ఓపిక పట్టాను, కానీ ఇంకా నేను భరించలేకపోతున్నాను అనమాట. ప్రతి నెల ఈఎంఐ కట్టేసరికి నాకు దేవుడు దిగి వస్తున్నాడు. ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఫిల్టర్ కూడా సేమ్ పెద్ద బండికి చిన్న బండికి ఒకేలాగా ఉంటుందండి. ఈ ఫిల్టర్ వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు, బజాజ్ ఒరిజినల్ అనమాట. అంటే బజాజ్ కంపెనీ ఉండదు, కానీ బజాజ్ కంపెనీ ఉండదు, బజాజ్ షోరూంలో ఒరిజినల్ పార్ట్లు ఉంటాయి అనమాట.
ఉండిపోద్ది ఇప్పటికే పెయింట్ పోయింది బాగా.
మన బండికి అంతా బాగానే ఉంది, కానీ లెఫ్ట్ సైడ్ బూట్లు చిరిగిపోయినాయి రెండు. అవి ఎందుకు చిరిగిపోయినాయి అంటే నేనైతే రీసెంట్గానే గుంటవెనపాలెం వెళ్ళాను అనమాట పనుండి. అప్పుడు బాగా రోడ్డు గోతులు గోతులుగా ఉంది. గోతులు గోతులుగా ఉన్న పర్లేదు బాగా వాలిపోయేది అనమాట. అప్పుడు కానీ ఏమన్నా కొమ్మలు సాగి చిరిగిపోయి ఉండొచ్చని నా డౌటు. అదే నిజమైతే మాత్రం ఆ రోడ్డుకి అయితే ఇంక మళ్ళీ శపించినా కూడా వెళ్ళకూడదు అనమాట. ఇదే నేను అనుకున్నాను. దయచేసి అటుపక్క వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. బండ్లు చాలా డేంజర్గా అయితే ఉన్నాయి. ఈ మధ్య కొద్దిగా కప్పెడుతున్నారని అయితే తెలిసింది. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం తెలియదు నాకు. ప్రజెంట్ అయితే మాత్రం చాలా వరస్ట్గా అయితే ఉంది ఆ రోడ్డు. ఇది కొత్త బూట్ ప్రైజ్ వచ్చేసి రెండు వందల నలభై ఒక్క రూపాయి ఇలా ఉంది ప్రైజెస్. అలాగే దానికి ఒక క్లాంప్ వస్తుంది, పద్దెనిమిది రూపాయలు.
మనకి బూట్లు వేపిస్తున్నాం కదా కొత్త బూట్లు, దానికైతే క్లాంపులు లేవండి. క్లాంపులు లేక ప్రజెంట్ లూజ్ అవ్వకుండా ఉంటాయని ట్యాగులు అయితే వేపిస్తున్నాను అనమాట.
ఇప్పుడు ట్యాగ్ పెట్టే ప్లేస్లో అయితే పెద్ద క్లాంప్ అయితే వస్తుంది. అది ఉండటం వల్ల అయితే మనకు జారదనమాట బూట్ అనేది. ఇది జారిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మాత్రం అటువంటి క్లాంప్లు ఎక్కడైనా కనిపిస్తుంది రెండు మూడు స్పేర్ ఉంచుకోవడం మనకే బెటరు. ఓకేనా?
చదువుకుంటూ మంచిగా అనుకుని చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కించేస్తాడు ఆడుతాడు వీడు.
చూడండి లారీ టైర్ లాగా వీటికి కూడా మిషన్ వాళ్ళకి అసలు పని లేదు. వీళ్ళు టైర్లు ఎప్పడం కూడా మిషన్ వాళ్ళకి. ఈ లాగేసిలా ఉన్నా తిప్పే డోరే లేదు. మన బండి అయితే సర్వీస్ అయితే పూర్తయిపోయింది. ఇక్కడ ఇంజిన్ ఆయిల్ అది మార్పించి డీజిల్ ఫిల్టర్ ఎయిర్ ఫిల్టర్ అన్ని మార్పించేద్దామని అయితే వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మనం అనుకున్నది ఒకటి అయింది ఒకటి. డీజిల్ ఫిల్టర్ ఉన్నది కానీ అది మార్చాలంటే మాత్రం ఫుల్గా ఆయిల్ ఉండాలంట. అదే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మార్పించుకుంది అని అన్నారు. అలాగే ఎయిర్ ఫిల్టర్ అయితే అవైలబుల్గా లేదు, ఆర్డర్ పెడతాను వస్తుంది అన్నారు అనమాట. అంటే నేను ఎప్పుడు షోరూంలోనే మార్పిస్తాను, సర్వీస్ పాయింట్లోనే. ఇది ఇక్కడ పెద్ద బళ్ళు ఎక్కువ ఉంటాయి అనమాట, చిన్న బళ్ళు ఉండవు. దాని గురించి అయితే మన ఒక్క బండి ఉంది, చిన్న బండి, దాని గురించి ఆర్డర్ పెడతాను అనమాట. ఇప్పుడు వాళ్ళు కూడా స్పేర్స్ పెట్టుకొని అవి పక్కన పెట్టేయడం వల్ల వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది కాబట్టి మనకైతే తెప్పిస్తా అన్నారు. సో దాని గురించి అయితే నేను అంతగా ఇబ్బంది పెట్టలేదు. అలాగే రెండు బూట్లు అయితే కట్ అయిపోయినాయి. ఆ రెండు బూట్లకి అసలు ఎంత అయింది ఏంటి కూడా మీకు అన్ని వివరంగా చెప్తాను అనమాట.
టోటల్ వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు అయితే అయింది. అది దేని గురించి దేనికి దేనికి ఎంత అయిందో చెప్తాను చూడండి. పైది వచ్చేసి ఇంజిన్ ఆయిల్ రెండు లీటర్ల ఏడు వందల ఎంఎల్, దీనికి వచ్చేసి ఏడు వందల ఎనభై మూడు రూపాయలు పట్టింది. అంటే మనకి Two point seven easy divided by ఏడు వందల ఎనభై మూడు కొడితే రెండు వందల తొంభై రూపాయలు పట్టింది ఆయిల్. అంటే రేటు ఒక లీటర్ వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు పడింది. అలాగే ఇది ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అనమాట, రెండు వందల తొంభై రూపాయలు కంపెనీది. అలాగే కింద బూట్లు అనమాట, రెండు బూట్లు వేయించాం కదా, రెండు బూట్లు వచ్చేసి ఒక్కొక్కటి రెండు వందల నలభై ఒక్క రూపాయి, రెండు కలిపేసి నాలుగు వందల ఎనభై రెండు రూపాయలు. అలాగే వీటికి లాకులు వస్తాయి కదా, అవి ఒకటి పద్దెనిమిది రూపాయలు. అంటే పెద్ద లాకులు లేవన్నమాట, పెద్ద లేక ట్యాగులు అయితే వేసాను. అలాగే రెండు లాకులు వచ్చేసి ముప్పై ఆరు రూపాయలు, అంటే ఒకటి పద్దెనిమిది రూపాయలు. తర్వాత ఇది డాలర్స్ అనమాట, డాలర్స్ రెండు వేయించాను, రెండు కలిపి ఒక్కొక్కటి పంతొమ్మిది రూపాయలు ఇరవై పైసలు. కానీ పంతొమ్మిది రూపాయలు వేసారు, ముప్పై ఎనిమిది రూపాయలు అనమాట. అంటే ముందు ఒకటే ఒకదానికనే వేసారు, తర్వాత రెండు వాటికని చెప్పేసరికి మళ్ళీ మార్చారు రేటు. అలాగే గ్రీజ్ వచ్చేసి యాభై రూపాయలు అనమాట. ఇది లేబర్ ఛార్జ్ వచ్చేసి రెండు వందలు. అయితే నేను ఇందాక మర్చిపోయి రెండు వందలు పే చేస్తాను మొత్తం అమౌంట్ అంతనే. తర్వాత మళ్ళీ చూసి నాకు అవును ఇది ఉంది కదా సర్వీస్ బుక్ అనేసి మళ్ళీ బుక్ ఇస్తే ఈ బుక్లో కార్డులు కూపన్లు అయితే తీస్తారనమాట. మనకి కంపెనీ వాళ్ళు ఈ కూపన్లు ఇస్తారు. టూ ఇయర్స్ ఇది, టూ ఇయర్స్కే తొమ్మిది సర్వీసులు అయితే చేయించాలి. సర్వీస్ వచ్చేసి నలభై ఐదు రోజులకి ఒకటి అనమాట. అయితే మనం ఈ తొమ్మిది కూపన్లు ఇక్కడ తీసుకున్నట్టయితే కూపన్కి వచ్చి నూట యాభై రూపాయలు లేబర్ ఛార్జ్, అదే ఫ్రీ అనమాట. ఇది నేను మర్చిపోయి మామూలుగా పే చేస్తాను. తర్వాత మళ్ళీ వెళ్ళి చూపిస్తే ఇంకా మనం ఎప్పటి నుంచో ఇక్కడ ఉండడం వల్ల మళ్ళీ మేనేజ్ చేసి చేయడం అయితే జరిగింది. అంటే అప్పటికి ఇంకా నేను అది ఆన్లైన్ చేయలేదు, ఓటీపీ చెప్పలేదు కాబట్టి మార్చడానికి అయితే అయింది. ఓకేనా, ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. ఇది కూడా ఎందుకు ఇవన్నీ చేయించానంటే మనం బండి ఇచ్చేద్దాం అనుకుంటున్నాం అనమాట. దాని గురించి అయితే అన్నీ చేయించాను. దాని గురించి కూడా వివరంగా వీడియో తీయడం అయితే జరిగింది, చూదురు కానీ. అలాగే ఎవరికైనా కావాలంటే మాత్రం చెప్పండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే. ఓకేనా. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.